సందర్భంగా విచేసిన పెద్దలకు గౌరవనీయులు మరి కాకేశ్మీరం కాంగ్రెస్ పార్టీ అంచాటి మరి ఆ మార్పును తీసుకురావాలని ప్రయత్నంలో భాగంగానే ఈ రోజు మన రాష్ట్రం ప్రతి జిల్లాలో ఈ రోజు జయంతి ఉత్సవాలు జరుపుకోవాలనేది ఇది ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఈ రోజు ఇక్కడ ప్రోగ్రాం చేయటం జరిగిందని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను ఆయన ఒక మంచి ఆల్ మన్ అంటే ఆయన అంటే ఎవరైనా భయపడే పరిస్థితులు ఉన్నదల్లా అరే నేను అట్లాంటివన్నీ కాదు నేను గో మంచివుడిని ఓ నేను మంచి కొరకు పోరాడుతున్నా అని ఆ సందేశాన్ని పాటలు ఆటలు మాటల రూపంలో అతను ముందుకు తీసుకుపోయింది ప్రతి ఒక్కరికి నచ్చింది కొంతమంది దానికి వ్యతిరేకం చేసి ఉండొచ్చు కాక ఆ రోజులలో ఎప్పుడైతే తుపాకీ గుట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుంది అనే కాన్సెప్ట్ ఎప్పుడైతే ఉండేనో ప్రభుత్వాలు వ్యతిరేకం చేసిన మాట వాస్తవం కానీ ఇతను అది వీలుబడదు అని మళ్ళీ ఇది ప్రజాస్వామ్యం ద్వారానే ఈ మార్పు నేను అనుకున్నా ఆయన అనుకున్న కోరిక నెరవేరుతుందనే ఆలోచనతోటి ఓటర్ లిస్టులో పేరెక్కించుకోవటం తర్వాత ప్రజాస్వామ్యయుక్తంగా మనం పనిచేయాలని ఆలోచించటం తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటం కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పిల్లలను కూడా జాయిన్ చేయటం తర్వాత ఈ కాంగ్రెస్ వలనే ఈ సమ సమాజ నిర్మాణం అవుతుందని ఆలోచన అందరికీ ప్రచారం చేసిన వ్యక్తి అందులో మేము కూడా పాత్రధారులు మేము చదువుకున్న రోజులు అప్పటి నుంచి కూడా జయంతి వేడుకలు ఘనంగా జరిపారు కేఎల్ఆర్కి చెన్న లక్ష్మారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగాయి మరీ ముఖ్యంగా నేను చెప్పదలసింది ఏంటంటే ఈరోజు గద్దరన్న యాదిలో నేను సైతం ఒకరు గద్దరన్న గద్దర్ అన్న దాదాపు సంవత్సరం అయితే క్రితం నీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో నేను అధ్యక్షుడిగా ఉన్న సందర్భంలో గర్వనీయులు డిప్యూటీ సీఎం పట్టి విక్రమార్కగా అన్న పాదయాత్రలో భాగంగా గద గదరన్న గారు నా కార్పొరేషన్కు రావడం జరిగింది ఆయన జీవితంలో ఒక మైలురాయిలో నేను కూడా ఆయనతో పాటు పాదయాత్ర చేసే భాగ్యం నాకు కలిగినందుకు నిజంగా గద్దరన్న ఈరోజు గుర్తొస్తూ ఉంటే బాధిస్తుంది ఒకనాడు గదరన్న బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ పండ్లో వస్తావు కొడుకు నైజాము కళ్ళు కూడా అంటే ఆనాడు నిజంగా మనం చిన్న పిల్లలము ఆనాడే ఆయన పాటలతో ఈ జనాలని ఉత్తేజపరిచి స్వాతంత్రన్ని నిలబెట్టుకున్నాం